హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాబిన్ హుడ్ రివ్యూ చూద్దాం. రిచ్ వాళ్ల దగ్గర కొట్టి పేదవాళ్లకి పంచే కథతో నితిన్ కంబ్యాక్ ఇచ్చాడా లేదా? ఈ వీడియోలో ఫుల్ రివ్యూ ఉంది. నితిన్ ఈ సినిమాతో బ్యాక్ టు ఫామ్ వచ్చాడా లేదా? కథలోకి వెళ్దాం. కథ ఏంటంటే, రామ్ అలియాస్ రాబిన్ హుడ్ డబ్బునోళ్ల జేబులు కొట్టి లేనోళ్లకి పంచుతాడు. ఇలాంటి కూల్ మైండ్సెట్తో ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతాడు. అక్కడ నుంచి రుద్రవరం అనే ఊరికి వెళ్తాడు. ఎందుకు వెళ్లాడు? అక్కడ ఏం జరిగింది? అదే మిగతా స్టోరీ. ఇప్పుడు హైలైట్స్లోకి జూమ్ చేద్దాం. ముందు పాజిటివ్స్ ఫైర్ చేద్దాం. డైలాగ్స్ రాసిన వెంకీ కుడుములకి ఫుల్ మార్క్స్. సీన్కి సీన్కి సరిగా సెట్ అయ్యాయి. నితిన్, వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ మధ్య కామెడీ కన్వర్సేషన్స్ బెజవాడ రచ్చంటే అదే. చాలా చోట్ల నవ్వు గ్యారంటీ. కొన్ని సీన్స్ కాస్త ఓవర్ ఫీల్ అయినా ఫన్ బాగా వర్కౌట్ అయ్యింది. డైరెక్షన్ కూడా స్టైలిష్గా ఉంది. ఫస్ట్ 15 నిమిషాలు ఎంగేజింగ్గా స్టార్ట్ చేశారు. పాత సీన్స్ని షార్ట్గా డిజైన్ చేయడంతో ఫ్రెష్ వైబ్ వచ్చింది. ఇంటర్వెల్లో చిన్న ట్విస్ట్తో నితిన్ క్యారెక్టర్ని బిల్డ్ చేశారు. Taking super. David Warner casting short రోలైనా screen presence fire. రెండు డైలాగ్స్ బాగా క్లిక్ అయ్యాయి. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ నీట్గా ఉన్నాయి. కొన్ని frames visual treat. GV Prakash BGM కూడా స్టైలిష్గా కుమ్మింది. ప్రీక్లైమాక్స్లో గాంజా మ్యాన్ ట్రాక్ వైబ్ లెవెల్స్ పీక్స్కి తీసుకెళ్లింది. మైత్రి ప్రొడక్షన్ వాల్యూస్, విఎఫ్ఎక్స్, డిజైన్ అన్నీ టాప్ క్లాస్. ఇప్పుడు నెగటివ్ బుల్లెట్స్ ఫైర్ చేద్దాం. స్టోరీ టోటల్ రొటీన్, ప్రెడిక్టబుల్, ఇదే బిగ్గెస్ట్ మైనస్. స్క్రీన్ ప్లే ఎంత బాగా రాసినా కథ వీక్గా ఉంటే ఇన్వాల్వ్ అవ్వలేం. ఒక కామెడీ డైలాగ్ తర్వాత సీరియస్ సీన్ వస్తుందని మనకి క్లియర్గా తెలిసిపోతుంది. అంత కాన్షియస్గా ఫీల్ అవుతాం. సినిమా ఫ్లాట్గా సాగపోయింది. ఇంటర్వెల్ తప్ప ట్విస్ట్లు లేవు. Surprise zero. స్టోరీలోకి ఎంటర్ అవ్వడానికే టైం తీసుకున్నారు. ప్రీక్లైమాక్స్లో బ్రదర్హుడ్ కాన్సెప్ట్ తెచ్చారు. కానీ సెటప్ లేక వేస్ట్ అయింది. బాగా రాస్తే బంపర్ హిట్ అయ్యేది. విలన్ కాస్టింగ్ కూడా ఇంపాక్ట్ లేదు. తెలిసిన ఫేస్ ఉంటే బెటర్. క్లైమాక్స్ తర్వాత పార్ట్ 2 అనౌన్స్మెంట్ ఉంది. ఆ లీడ్ని సెకండ్ హాఫ్లో వాడుకుంటే బాగుండేది. సాంగ్స్ స్పీడ్ బ్రేకర్స్లా ఫీల్ అయ్యాయి. చూడ్డానికి బాగున్నా అవసరం లేని చోట వచ్చి రన్టైం పెంచాయి. Performance roundup. Nithiin decent job చేశాడు. కామెడీ టైమింగ్, కూల్ లుక్స్తో స్కోర్ చేశాడు. శ్రీలీల క్యారెక్టర్ కాస్త ఓవర్ the top, కానీ రోల్కి సెట్ అయ్యింది. రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ కాంబో ఫైర్, వీళ్ల వల్లే ఫన్ జనరేట్ అయ్యింది. మిగతా ఆర్టిస్ట్స్ రోల్స్లో ఓకే ఓకే. ఓవరాల్గా Robin Hood routine, flat movie. Nithiin comeback కోసం ఇంకా వెయిట్ చేయాలి. ఇప్పుడు మీ టర్న్. మూవీ చూసి ఎలా అనిపించిందో కామెంట్స్లో రాయండి, డిస్కస్ చేద్దాం. రివ్యూ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి. ఫాస్ట్ అండ్ జెన్యూన్ రివ్యూస్ కోసం మన channel best. Thank you gang. Signing off.